సబ్జెక్ట్
రేపు పొద్దున్న కావాలే, మూటలు అవి కడతాయి, కావాల్సి వస్తుంది కదా.
ఓట్ల కడతాకి ఐదు కడతా కావాలరా సబ్జెక్ట్ అడిగితే ఊరుకోకుండా
అలాగే అలాగే
ఏంటిది
ఏతా రెండు రోజులు టైం పడుద్ది.
ఏంటిదా
ఇది బిసిపోద్దేమో సిమెంట్ లాగా.
అయిపోద్ది. ఏమన్నారా
నేను వీడియో తీస్తాను. మిల్లర్ మిల్లర్లో జిలెట్ జిలెట్ కొడతాం నానేసి. టైం ఎంత అయింది? తొమ్మిది అయిందా? కొట్టేయాలి ఇప్పుడు ప్యాన్లు వేసి. కాలుతో కలిపి సరిపోద్ది, తర్వాత తోడుకోవచ్చు. తొమ్మిది అయితే ప్యాన్లు వేసి కొట్టేద్దామా? తొమ్మిది అవ్వలాగా అసలు కొట్టించే లోపల ప్యాన్లు తీరితే లోపల మళ్ళీ అది పెట్టయితే టైం చూసి ఆ డ్రమ్ పెట్టేసి మోటార్లో నీళ్ళు వేసేద్దాం.
ముందు ఇది ఏడు డ్రమ్ము సంగతి తర్వాత కానీ డ్రమ్ ఇదే పోటేలా ఏదట్టుంది, ఇదే పోటేలా ఏదట్టుంది.
డ్రమ్ము మళ్ళీ దాంట్లో బెల్లమనో తాటి బెల్లం ఇవన్నీ వేయాలంటున్నారు కదా పసితోడి.
వేసి ఇప్పుడు ఇప్పుడు నానేసి ఇప్పుడు కొట్టేయాలా?
ఇప్పుడు కొట్టేది కదా అది,
మీరా
లైన్లో పెట్టేసమన్నారు రాజుగారు.
లైన్లో పెట్టి ఇక్కడ ఖాళీగా ఏంగా ఖాళీగా ఉంటే లైన్లో పెట్టచ్చు. ఇప్పుడు ఇది ఆపేసి లైన్ చేద్దామా, కొడతాం ఆపేసి
వద్దులేరా బాబు,
మీరారా మన పని ఏది? నేను అది చూడు
మన పని ఏదో ట్రై పై వేసి వచ్చే నువ్వు ఆ ట్రై పైన వేసి పైన వేసి వచ్చి వచ్చి పైకి ఓ డ్రాప్ టీ వేసి ప్యాన్లు వేసి కొట్టేద్దాం.
అమ్మ దానికి రెండు మూడు గంటలు ఆడతారా బాబు. ఇదా ఏమన్నా సట్టుపోయింది.
చుట్టూరు రౌండ్ కొ ప్యాన్లు వేసి రౌండ్ కొట్టేద్దాం.
రౌండ్ కొడదామంటే చెరువు కొట్టాలిగా చుట్టూరు పాపం
నా దానికి ఉన్నాయా, దానికి అట్లా ఉన్నాయా బోల్డ్లు కానీ అవి కానీ? దేనికి? ఆహా నేను అనేది దేనికి నట్లు అట్లా ఉన్నాయా దానికన్నా? సరే, నాకేం పట్టుకెళ్తున్నా, రెండు అట్లా మూడు బోల్డ్లు అదొకటి. సరే అయితే పట్టుకెళ్ళి. కోపం తమాయించుకోలేకపోతున్నాం పెళ్లి రోజున పని చెప్పేమని.
చాలా తిట్టపడదండి కోపం. పెళ్ళి రోజు కూడా చూడండి అలానే తిట్టారు. కోపం వస్తే తట్టుకోలేను. ఏమిటని
తట్టుకోలేవు అంటే మరి వాళ్ళ కోపం వస్తే ఆడవాళ్ళు తిడితే
చాలా తిట్టిన ఊరుకోనుగా. నేను మూడు సార్లు అన్నాను.
వెళ్ళిపోమన్నావా? తప్పు కదారా.
రాత్రి రాత్రి గారు తిట్టారు. ఇలాంటిగా నీ అమ్మ దేని వల్ల నీ వల్ల ఉపయోగం తక్కువ అన్నం లేదు సుల్ల కూడి లేదు. కూడి ఉంది, అన్నం వండింది కదే రాత్రి కూరలు అయ్యాను అవును బాగోలేదు. మనం ఏమో పొద్దున్న పొద్దున్న సాయంకాలం తినాలా.
మనకేమో వండుతూ రాపోయినా సాయంకాలం సాయంకాలం పొద్దున పొద్దున తినాలి. వండుకోవచ్చుగా.
ఇదిగోండి
పెళ్ళం బాగున్నాను చూపేనేంటి, బాగున్నప్పుడు కూడా చూడాలి.
ఇది తాగు ఏమో రే బోల్ టైం పడుతుంది ఇది.
ఉన్నాయి.